శ్రీదాసాంజనేయ స్వామి భక్తులారా తరలిరండి, శ్రీ సీతారామ లక్ష్మణులను సేవించండి. భద్రాచల శ్రీ సీతారాములు కదలి వచ్చినారు, ఆత్మకూరు రామ భక్తులను ఆశీర్వదించినారు. శ్రీ సీతారాముల కళ్యాణము లోక కళ్యాణ హేతు, శ్రీమద్ రామాయణ పారాయణము కల్పతరువు. శ్రీదాసాంజనేయ స్వామి భక్తులారా తరలిరండి, శ్రీ సీతారామ లక్ష్మణులను సేవించండి. భద్రాచల శ్రీ సీతారాములు కదిలి వచ్చినారో, ఆత్మకూరు రామ భక్తులను ఆశీర్వదించినారో. శ్రీ సీతారాముల కళ్యాణము లోక కళ్యాణ హేతు, శ్రీమద్ రామాయణ పారాయణము కల్పతరువు. శ్రీదాసాంజనేయ స్వామి భక్తులారా తరలిరండి, శ్రీ సీతారామ లక్ష్మణులను సేవించండి. భద్రాచల శ్రీ సీతారాములు కదిలి వచ్చినారు, ఆత్మకూరు రామ భక్తులను ఆశీర్వదించినారు. శ్రీ సీతారాముల కళ్యాణము లోక కళ్యాణ హేతువు, శ్రీమద్ రామాయణ పారాయణము కల్పతరువు.